దువ్వాడ పోలీస్ స్టేషన్ పరిధిలో వారం రోజుల వ్యవధిలో మరో గంజాయి కేసు నమోదైంది గంజాయి అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపిన పోలీసులు అన్ని చోట్ల నిఘా పెంచారు ఈ క్రమంలో మంగళపాలెం సమీపంలో ముగ్గురు వ్యక్తులు గంజాయితో ఉన్నట్లు సమాచారం రావడంతో పోలీసులు అక్కడికి వెళ్లి వారిని అదుపులోకి తీసుకున్నారు ఈ మేరకు దువ్వాడ స్టేషన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దీనికి సంబంధించి వివరాలను ఏసీపీ టీ త్రీనాథ్ మీడియాకు వెల్లడించారు నర్సీపట్నం కి చెందిన పూడి శ్రీనివాస్ గుమ్మడి ఉపేంద్ర కసింకోటకు చెందిన సరిపల్లి రామకృష్ణ ఈ ముగ్గురు గంజాయి ప్యాకెట్లతో బైక్ పై వెళ్తుండగా పట్టుకున్నట్లు తెలిపారు నలభై కిలోల బరువున్న ఇరవై ప్యాకెట్లను పల్సర్ బైక్ రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు నగర పోలీస్ కమిషనర్ శంకర్వ్రత బాగ్చి ఆదేశాల మేరకు సౌత్ సబ్ డివిజన్ పరిధిలో నిఘాను పెంచామని చెప్పారు గంజాయికి సంబంధించి ఎటువంటి సమాచారమైనా పోలీసులకు తెలియపరిచితే వారికి బహుమతులు ఇస్తామని సమాచారం ఇచ్చిన వ్యక్తుల పేర్లు గోప్యంగా ఉంచుతామని తెలిపారు సమావేశంలో సీఐ మల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు ఆంధ్రప్రదేశ్లో గంజాయి రహిత గంజాయి అనేది ఉండకూడదని ఒక నిర్ణయానికి మన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి దానిలో భాగంగా రెస్పెక్టెడ్ సిపిగా సార్ ఉత్తర్వుల ప్రకారం మనం ఎక్కడ పడితే అక్కడ పోస్టులు పెట్టడం ర్యాండమ్ చెకింగ్ చేయడం ఇవన్నీ భాగంలో మన టాస్క్ ఫోర్స్ పోలీసు వారికి వచ్చిన సమాచారం మేరకు మనకు మంగళపాలెం వెళ్ళే దారిలో వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ వస్తే ఒక ఇద్దరు దొరికారు వాళ్ళ దగ్గర కొంత గంజాయి దొరికింది ఆయనతో పాటు ఇంకొక మనిషి కూడా వెయిట్ చేస్తున్నాడు ఇది ముగ్గురు దొరికి ముగ్గురు దొరికారు ట్వంటీ టోటల్ ట్వంటీ ప్యాకెట్స్ ఉంటే ఫార్టీ కేజీస్ గంజా ఇది ఇది పాడేరు నుండి తీసుకొచ్చారు తీసుకొచ్చారు మనం వాళ్ళకి ప్రశ్నించగా వాళ్ళ పేర్లు పూడి శ్రీనివాసు గురంద్రపాలెం నర్సీపట్నం గుమ్మిడి ఉపేంద్ర రత్నంపేట నర్సింహపట్నం సరిపల్లి రామకృష్ణ కసింకోట అనకాపల్లి వీళ్ళు ముగ్గురు పట్టుకున్నారు వాళ్ళ దగ్గర నుండి నలభై కేజీలు గంజాయి ఒక పల్సర్ ద్విచక్ర వాహనం రెండు ఆండ్రాయిడ్ మొబైల్స్ కూడా పట్టుకోవడం జరిగింది ఈ దీంట్లో భాగంగా గంజాయి ఎవరైనా త్రాగిన అమ్మిన కొన్నా ఎవరైనా సమాచారం ఇస్తే అది గోప్యంగా ఉంచుతాం అట్లానే తగిన బహుమతి కూడా ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నాం గంజాయి నిర్మూలన కోసం ప్రత్యేకమైన చెక్ పోస్టులు అన్నీ పెట్టాం ఎవరైనా ఈ గంజాయి కోసం సేవించినా అలాగే అమ్మినా కొన్నా సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నామండి వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి కోర్టులో రిమాండ్ పంపించాం ప్రస్తుతం సెంటర్ జైల్లో ఉన్నారు మనం ఈ గంజాయి ఇప్పుడు ప్రత్యేకమైన దృష్టి పట్టడం వల్ల ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది ఇప్పుడు పట్టుకుంటున్నారు పోలీసులు ఇప్పుడు మన దగ్గరే ఇది రెండో క్యాచ్ అనమాట ఇది ఇది మూడో క్యాచ్ మన దువ్వాడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ షార్ట్ పీరియడ్లో త్రీ ఫోర్ డేస్లో మనకి మూడు సార్లు దొరికాయి ఎందుకంటే ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది దీని మీద సిపి గారు ఇంకా గంజాయి నిర్మూలించాలనే ఒక ఆలోచనతో ప్రతిరోజు మమ్మల్ని సెన్సిటైజ్ చేసి ఇవన్నీ చేయడం వల్ల ఇప్పుడు తరచు దొరకడం జరుగుతుంది దీనివల్ల ఇన్ఫర్మేషన్ వచ్చి టాస్క్ ఫోర్స్ టాస్క్ ఫోర్స్ పోలీస్ వరకు ఇన్ఫర్మేషన్ వచ్చింది వాళ్ళు పట్టుకొని మనకి మనం దువాడ పోలీసులు టాస్క్ ఫోర్స్ పోలీసులు పట్టుకొని మనకి హ్యాండ్ ఓవర్ చేశారు వాళ్ళు ముగ్గురిని అరెస్ట్ చేసి జైలు పంపించారు అది ఇప్పుడు సిపి సార్ ఆ ప్రోగ్రామ్ అనౌన్స్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు అది మరి సారు మూడు భాగాలుగా డివైడ్ చేశారు అది త్వరలో సారే చెప్తారు మేము చెప్పడం డబ్బు సార్ కాబట్టి ఆయన కూర్చొని తప్ప బాగుంటుంది ఇది మన మంగళపాలెం దగ్గర చెక్ పోస్ట్ చెక్ పోస్ట్ ఇంతకుముందు కూడా మనకు దొరికింది కదా ఆర్టీసీ బస్సులో ఒక లేడీ వస్తే పట్టుకున్నాం అలాగే చెక్ లో ఉపయోగం ఉంది ఎలాగంటే అలా పాడేరు చోడవరం సబ్బవరం ఈ మన దోగా రైల్వే స్టేషన్ షార్ట్ వే ఉంది కాబట్టి ఇటు రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నందుకు ఆ ప్లేస్ ఐడెంటిఫై చేసి పెట్టడం జరిగింది